చెప్పాలా ఏం జరుగుతుందో? గుడి దర్శనానికి వచ్చామండి. లోపలికి వెళ్ళిన తర్వాత టికెట్ అడిగారు, ఇరవై ఐదు రూపాయలు. ఎందుకు టికెట్ అని అడిగాం. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే దర్శనం చేసుకునేడానికి అయితే ఫ్రీ అండి, కుంకుమ పూజ చేసుకోవడానికి అయితే కనుక ఇరవై ఐదు రూపాయలు పే చేయాలని చెప్పారు. పద్ధతిగా ఉంది. సరే అండి, మాకు దర్శనం చాలు, కుంకుమ పూజ వద్దు, సో మమ్మల్ని వదలండి అని మేము చెప్పాం. అక్కడితో మాట మాట పెరిగింది. మేము వదలమండి, ప్రతి ఒక్కరు కుంకుమ పూజ చేయించుకోవాల్సిందే, ఇరవై ఐదు రూపాయలు ఇవ్వాల్సిందే అని చెప్పారు. సరే అండి, కుంకుమ పూజ మీరు చేస్తే ఇప్పుడు నాకు చూపించండి, చేయించుకుంటాము, లేదంటే మాత్రం మేము ఫ్రీ దర్శనంకి వెళ్తామని చెప్పాం. మాట మాట పెరిగింది, గొడవ పెరిగింది, కొట్టడానికి కూడా వచ్చింది.
ఫ్రీ దర్శనం కంప్లీట్ చేస్తారు. ఆరు నుంచి తొమ్మిది వరకు అయితే ఫ్రీ దర్శనం అంట. ఆ తర్వాత టైమింగ్స్ లేవట. మరి ఆ టైమింగ్స్ మీరు బోర్డింగ్ పెట్టాలి కదా, అట్లీస్ట్ టైమింగ్స్ అయినా మీరు మెన్షన్ చేయాలి కదా.
బోర్డింగ్ పెట్టాలి.
ఏం చేయకుండా ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ టికెట్ అంటే ఎలా కుదురుతుంది అని అడిగినందుకు అక్కడ ఒక సెక్యూరిటీ అమ్మాయి ఎవరో కొట్టుకుంటుంటే ఆ అమ్మాయి జెంట్స్ కొట్టుకుంటుంటే ఆ అమ్మాయి మధ్యలో దూరి ఇతను కొట్టారని చెప్తుంది తిరిగి.
ఇక్కడ ఉన్న తినికి వాళ్ళ హస్బెండ్ మీదకి ఎగిరారు కొట్టడానికి, అది కూడా వీడియో తీసాం.
ఆ వీడియో తీస్తున్నామని ఆ ఫోన్ తీసి విసిరేశారు అమ్మాయి.
ఇతన్ని ఆపావు, ఈవిడ నాయకు కొట్టేశారు డైరెక్ట్ గా. కొట్టేసి జుత్తు పట్టుకొని లాగేసి అంగమంగమ్మ చేస్తారు ఈవిడ్ని.
నా స్పెట్స్ లాగేసి శుభ్రం పడేశారు ఆ లేడీ. ఆ కాలుతో కూడా కొట్టింది అమ్మాయి.
కాళ్ళతో తన్నడం కూడా చేసింది అమ్మాయి. మొత్తం ఒక యూనియన్. డబ్బులు డబ్బులు డబ్బులు, దేనికి డబ్బులు?
వీడియో రికార్డ్ చేస్తున్నా అని చెప్పి మా హస్బెండ్ ఫోన్ తీసుకుని అక్కడ ఒక అతను ఆ మండపంలో విసిరితే ఒక చిన్న
ఆ లోపల ఇసిరేసారు ఫోను.
మీ ఫోన్ ఇచ్చారు ఇప్పటికన్నా?
పాపకు తగిలింది, రెండు సంవత్సరాల పాప.
ఆ ఇప్పుడు సిఐ గారు వీళ్ళు వచ్చారు కదా, ఎస్ఐ గారు ఇప్పుడు తెచ్చిచ్చారు వాళ్ళు.
ఆ పాప బ్లడ్ వస్తుందని చెప్పి హాస్పిటల్లో జాయిన్ చేయడానికి తీసుకుని వెళ్ళారు.
వీళ్ళు ఇవ్వలేదు ఆ ఫోను.
మరి
ఆ ఫోన్ ఇస్తే ఆ పాపకు తగిలిన తలకి, లోపల దర్శనం దగ్గర ఉన్నది ఆ పాప, ఆ పాపకు తగిలితే చిన్న పాప, రక్తం వస్తే హాస్పిటల్ తీసుకెళ్లారు పాపని. చాలా దౌర్జన్యం. ఇప్పుడు మేము గొడవ పడిన తర్వాత మొత్తం ఫ్రీ చేశారు. లేడీని ఈవిడే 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 ఈవిడ ఆ అబ్బాయి మీద కొట్టిందని పంపించింది.
అయితే విషయం ఏంటంటే శాలరీస్ కి మెయింటెనెన్స్ కి ఇరవై ఐదు రూపాయలు దగ్గర తీసుకుంటున్నారు. అది వచ్చింది.
అర్చన
బోర్డింగ్ మీరు ఎక్కడ పెట్టాలండి?
బయట ఉన్నాయి
ఎవరు చూపించు ఒకటి బోర్డింగ్ చూపించు.
అమ్మా, ఫ్రీ బస్ పెట్టింది గవర్నమెంట్, తన్నుకొని వచ్చేస్తున్నారు ఆడవాళ్ళు, మెయింటైన్ చేయలేకపోతున్నాము. ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఫ్రీగా వచ్చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ చేస్తున్నా కదా, మైక్ లో చెప్తున్నా కదా, చెప్తున్నా కదా, అక్కడ కుర్రోళ్ళు వచ్చి చెప్తున్నారు కదా, అర్చన టికెట్ ఇరవై ఐదు రూపాయలు.
ఎక్కడ డబ్బులు చెప్పారండి మైక్లోనే? ఎవరు చెప్పారు డబ్బులు అనేసి మైక్లోని?
అర్చన మేము చేయించుకోమైతే
అమ్మా అర్చన వద్దమ్మా, మాకు దర్శనం కావాలి.
ఉదయం ఉదయం ఆరు నుండి పదకొండు వరకు ఫ్రీగా పంపిస్తున్నాం. మధ్యాహ్నం నాలుగు మూడు గంటలు ఫ్రీగా పంపిస్తున్నాం. ఇరవై ఐదు రూపాయలు అర్చన తీసుకొని కుర్రోళ్ళ జీతాలకి ఉండండి, మాట్లాడుతున్నాను కదా సార్, మాట్లాడుతున్నాను.
మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
కుర్రోళ్ళ జీతాలకి మెయింటెనెన్స్ కి ఇరవై ఐదు రూపాయలు అర్చన తీసుకుంటున్నాం.
అర్చన కదా, కానీ మేము అర్చన చేయించాం, ఓన్లీ దర్శనంకి వచ్చాం.
మాకు అర్చన వద్దు మాకు. రెండు గంటలకు వచ్చేయండి. అయితే రెండు గంటలు నాలుగు గంటలు
బోర్డు పెట్టాలి, బోర్డు పెట్టాలి, ఆ మాట బోర్డు పెట్టాలి.
చెప్తున్నా,
లక్షణ చేసి అంగమ్మ చేత బోర్డు పెట్టాలి మీరు.
వీడియో తీస్తున్నా, తీసుకోండి. అయితే ఒక్క నిమిషం పల్లకి ఉండండి ఉండండి, నేను మాట్లాడుతున్నాను కదా, ఒక నిమిషం.
ఆర్గ్యుమెంట్ చేయకపోతే ఎలా అవుతుంది? ఎలా అవుతుంది? దర్శనంకి వచ్చిన వాళ్ళు ఏమి మేమేం అర్చన కాలేదు.
చూడండి ఎంతమంది లైన్లో ఉన్నారు. ఎక్కడ డబ్బులని బోర్డు ఎక్కడ పెట్టారా?
అక్కడ అబ్బాయి చెప్తున్నారు కదా, అక్కడ అబ్బాయి ఎంట్రన్స్ లో అబ్బాయి చెప్తున్నారు.
ఏంటని చెప్పండి.
పూజ చేయించుకుంటే ఇరవై ఐదు రూపాయలట. పూజ మీరు చేయించుకుంటారా? వాళ్ళు ఎవరు పూజ చేయించుకోరటమ్మా.
ఉండండి ఉండండి, నేను ఆ మాట
బయట బోర్డు ఉందా? బయట ఏమైనా బోర్డు ఉందా?
బోర్డు ఏమైనా ఉందా బయట?
లేదు కదా.
ఒక నిమిషం ఉండండి, నేను మాట్లాడుతున్నాను.
అవును, ఏమని చెప్పారు? ఏమని చెప్పారు?
ఉండండి, నేను చెప్తున్నాను కదా, నేను ఒక మాట చెప్తాను.
మీరు ఏం చెప్పారు? అదే ఒకసారి ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఒకసారి మీరు చెప్పేది వినండి. అర్చనానికి
భక్తులందరికీ విజ్ఞప్తి,
క్లోజ్
ఇరవై ఐదు రూపాయలు టికెట్, దర్శనానికి టికెట్ లేదు కదా.
స్వామివారికి అలంకరించిన చీర ప్రసాదం ఎవరికైనా కావాలనుకుంటే
మేము దర్శనం చేసుకుని వెళ్ళిపోతాం.
ఇప్పుడు ఉంది,
లోపల గర్భగుడిలో టోకెన్స్
అలాంటప్పుడు
చెప్తాము లేకమ్మా, ఉండండి ఒక నిమిషం.
రాస్తున్నారండి, గమనించగలరు.
రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే గారు లాడు అమ్ముతున్నారంటే ఉండండి, లాడు అమ్ముతున్నారంటే ప్రైవేట్ ల్యాండ్ అమ్మ, నాకు సంబంధం లేదు నాన్న చెప్పాను.
స్వామివారికి అలంకరించిన చీర ప్రసాదం ఎవరికైనా కావాలనుకుంటే లోపల గర్భగుడిలో టోకెన్స్ రాస్తున్నారండి.
తీయమ్మా.
లంచ్ ఎన్ని గంటలకి? లంచ్ ఎన్ని గంటలకి మీకు? మీకు లంచ్ ఎన్ని గంటలకి?
స్వామివారికి ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది.
పన్నెండు గంటలకా? మరి టైం
మరి పన్నెండు అయింది ఇప్పుడు, ఇప్పుడు లంచ్కి వెళ్తారు మీరు.
జనాలు కూడా లోపల లేరు, ఎలా వస్తారు మీరు?
అటువైపు నుంచి కూడా దర్శించుకోగలరు.
దౌర్జన్యం చేస్తున్నారు.
ఇప్పుడు ఎలా చెప్పిన ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఎందుకు ఎలా చెప్పారు?
ఎమ్మెల్యే కదా, పేరేటమ్మా ఎమ్మెల్యే పేరు?
ఎమ్మెల్యే గారు మీకు తెలీదా?
ఎమ్మెల్యే పేరేటమ్మా చెప్పమ్మా, నువ్వే అన్నావు కదా ఎమ్మెల్యే అని.
ఎమ్మెల్యే గారు రెండు వేల ఎమ్మెల్యే పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో
అదే ఎమ్మెల్యే పేరేంటి అమ్మా? ఎమ్మెల్యే రెండు వేల పద్నాలుగు పేరేంటమ్మా?
ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మీకు తెలీదా?
అమ్మా పేరేంటి? నువ్వు చెప్తున్నావా ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని? పేరేంటి నువ్వు చెప్తున్నావు?
మీరు అందరూ చెప్తున్నారు కదా ఎమ్మెల్యే గారు అని, మీరు చెప్తున్నారు కదా ఎమ్మెల్యే గారు ఫ్రీగా వెళ్ళిపోమన్నారు, ఫ్రీగా వెళ్ళిపో అధికారం ఇచ్చారు, ఫ్రీగా వెళ్ళిపోమన్నారని చెప్పారని చెప్తున్నారు కదా మీరు.
నీవా నీవా నువ్వు అంటున్నావు ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని మాకు ఇచ్చారు అధికారం అనేసి. ఏం బోర్డు పెట్టారా?
అక్కడ ఉన్నారు కదా, చెప్తున్నారు కదా, నేను అలాగే చెప్తున్నారు.
ఎక్కడ పెట్టి చూపించు బోర్డు. పద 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 వస్తాను, పద పద వస్తాను, పద చూపించు బోర్డు. దా పద ఒకసారి, పద ఒకసారి చూపించు బోర్డు చూపించు. పద పద చూపిద్దాం పదండి, బోర్డు చూపించండి పద,
కదా ఎవరు అడగలేదే, ఎవరు అబ్జెక్షన్ చేయలేదని.
బోర్డు చూపిద్దాం పదండి ఒకసారి, పద చూపిద్దాం దా.
కాదు, రెండు వేల పద్నాలుగులో ఆ ఎమ్మెల్యే గారే లాడే అమ్ముతున్నారంటే అది ప్రైవేట్ ల్యాండ్ అమ్మా, మాకు సంబంధం ఏంటన్న ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఫ్రీగా వెళ్ళిపోమని ఎలా చెప్తున్నారు? మెయింటెనెన్స్ కుర్రోళ్ళు జీతాలు ఇరవై ఐదు రూపాయలు తీసుకోండి తప్ప,
నేను టికెట్ తీసి ఉంచండి భయ్యా, చెప్తాను నేను.
తీసాం తీసాం, ఎక్కడ తీసాం, అన్ని తీసాం, అన్ని ఉన్నాయి.
వచ్చింటే ఇక్కడికి ఇరవై ఐదు రూపాయలు తీసుకోండి తప్ప. తీయండి, ఉంచండి, నేను మాట్లాడుతున్నాను కదా.
ఉంచండి ఉంచండి చెప్తాను. బిజీ ఉంది కదా, ఇదంతా బిజీగా ఉంది కదా, ఖాళీ లేదు కదా, డోర్ వేశారు, అలాగే ఉంచండి.
డోర్ ఎక్కడ వేసాము?
మరి రేట్ ఏది వేసింది ఏంటి?
ఏమంటారు? డోర్ అంటారా?
స్వామివారి గోపురానికి రైట్ సైడ్ ఉన్న చీర నుంచి కూడా స్వామివారికి స్పెషల్ దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది.
ఎంతమంది వెయిట్ చేస్తున్నారు?
ఎవరైనా కావాలనుకుంటే అటువైపు నుంచి కూడా శ్రీకృష్ణ వారిని దర్శించుకొని స్వామివారిని కూడా దర్శించుకుంటారని కోరుకుంటున్నాం.
అవును, నువ్వు తోసుకొని లోపలికి వచ్చావు,
ఎవరు
భక్తులందరికీ విజ్ఞప్తి,
నువ్వు తోసుకొని లోపలికి వచ్చావు.
ఎవరు అబ్బాయి వచ్చిన తర్వాత మీరు అనండి, మీరు అనండి, మీరు అనండి.
స్వామివారికి అలంకరించిన చీర ఎవరికైనా కావాలనుకుంటే లోపల గర్భగుడిలో టోకెన్స్ రాస్తున్నారండి, గమనించగలరు.
మేడం గారు మేడం గారు ఐదు నిమిషాలు అదే ఎమ్మెల్యే గారు రెండు వేల పద్నాలుగులో లాడు అమ్మి మా లాడు అమ్మేస్తారు సార్ అని ఎవరు అంటే అది ప్రైవేట్ ల్యాండ్ అమ్మా, నాకు సంబంధం ఏంటని రెండు వేల ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఫ్రీ దర్శనం మా
మీ భాష మీది కదా.
అక్కడ కుర్రోళ్ళు పెట్టాలి కదా.
పెట్టలేదు, హోల్డింగ్ పెట్టలేదు.
ఫ్రీ బస్సు పెట్టి జనాలందరూ ఫ్రీ బస్సు వస్తున్నారు.
మళ్ళీ ఫ్రీ బస్ అంటావు? హోల్డింగ్ గురించి మాట్లాడి ఫ్రీ బస్ మాట్లాడతావేటి? హోల్డింగ్ పెట్టాలి కదా.
ఫ్రీ బస్ ఎవరు పెట్టమన్నారు? పెట్టమన్నావా? ఫ్రీ బస్ మేము పెట్టమన్నావా? మాకు సంబంధం ఏంటి? ఫ్రీ బస్ పెట్టి జనాలందరూ మా మీద ఎక్కించమన్నావా? ఫ్రీ బస్ పెట్టి జనాలందరూ మా మీద ఎక్కించమన్నావా?
బొమ్మ వేసిన తర్వాత రారేటండి.
మమ్మల్ని తోసిమన్నావా?
కొట్టమన్నావా? మార్కెట్లో మీరు కొట్టమన్నావా?
ఆ, ఆ, అమ్మ నిన్న ఎవరమ్మా కొట్టారు? వీళ్ళైనా కొట్టారు స్టాఫ్? వీళ్ళైనా స్టాఫ్ కొట్టింది?
మీరే మీరే కొట్టారు.
మేమా? నేను ఎక్కడున్నా, నువ్వు ఎక్కడున్నావమ్మా?
మీరు
ఆ నేను ఎక్కడున్నా, నువ్వు ఎక్కడున్నావమ్మా?
దర్శనం పెట్టబట్టి నేను అలా తగిలిందండి.
భక్తులందరికీ స్వామివారిని ప్రధాన కైలాసంలో
ఏంటి ఫ్రీ దర్శనం పెడితే కొట్టిస్తారా? మెయింటెనెన్స్ చూసుకోవాలమ్మా, మెయింటెనెన్స్ చూసుకోవాలి. నేను కొట్టిస్తారంటారా మరి?
నిన్న
ఇక ఇక ఎవరమ్మా కొట్టారు? నేనే కొట్టానా?
స్వామివారిని
తోసుకెళ్ళిపోయారు నిన్న.
నేనే కొట్టానా?
గమనించగలరు.
వీడియో తీసిన బాగా అమాయిస్తున్నారు.
భక్తులందరికీ విజ్ఞప్తి, స్వామివారికి అలంకరించిన చీర ఎవరికైనా కావాలనుకుంటే లోపల గర్భగుడిలో టోకెన్ తీసుకున్నారండి, గమనించగలరు.
ఫ్రీ బస్ ఎవరు పెట్టమన్నాడు? ఫ్రీ బస్ మేము పెట్టమన్నావా? జనాలందరూ మమ్మల్ని ఎక్కేస్తున్నారు. ఫ్రీ బస్ కి మాకు సంబంధం ఏంటి? ఫ్రీ బస్ కి మాకు సంబంధం ఏంటి చెప్పండి? మాకు సంబంధం ఏంటి?
గోపురానికి రైట్ సైడ్ ఉదయం నుంచి కూడా స్వామివారికి స్పెషల్ దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది.
ఫ్రీ బస్ కి మాకు సంబంధం. ఫ్రీ బస్ ఇచ్చారంటే మేము ఎక్కడ చదువుకోగలం జనాల్ని? ఫ్రీ బస్ మేము పెట్టమన్నావా? మాకేం సంబంధం?
ఎవరైనా కావాలనుకుంటే అటువైపు నుంచి కూడా దర్శించుకోగలరు.
ఆడవాళ్ళందరూ ఫ్రీ ఆధార్ కార్డు పట్టుకుని వచ్చేస్తున్నారు. ఆధార్ కార్డు పట్టుకుని వచ్చి మెయింటైన్ చేయగలరా? జనాలు తాకట్టు చేయగలరా? చేయండి. ఆ పోలీసులు పిల్లల్ని వాళ్ళ కంట్రోల్ చేస్తారు. అక్కడ
పిలుద్దామా? పిలుస్తున్నా, వస్తారు వస్తారు, ఒక్క నిమిషం ఆగు, వస్తారు, పోలీసులు కూడా వస్తారు.
మీరందరూ లేడీస్ ఆధార్ కార్డు పట్టుకుని వచ్చేస్తారు. ఆధార్ కార్డు మీరే పంపిస్తాను. ఎంత పంపిస్తాను? ఎంతమంది నేను పంపిస్తాను? ఎంత కంట్రోల్.
రండి, ఫ్రీ టికెటే కదా, మొన్న ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు కదా అని అడిగితే, లేదు మార్నింగ్ వరకు ఫ్రీగా ఇచ్చాము, ఇప్పుడు నుంచి టికెట్ అని అన్నారు. అడిగితే మేము అన్నాము, లేదండి అందరికి మరి ముందు పంపించిన వాళ్ళకి ఒకలాగా మాకు ఎలాగా ఒకలాగా చేస్తారని అడిగితే మేము మేము వీడియో తీసాం. అది ఫస్ట్ నుంచి మరి తీయాలి కదా, ప్రూఫ్ ఉంది కదా అని తీసాం. తీస్తే ఆ లేడీ ఆ అంటే పొంతన లేని మాట మాట్లాడుతుంది. బస్సు ఫ్రీగా వచ్చింది కదా, అందరూ ఫ్రీ బస్సులో వచ్చారు, మరి ఇక్కడ ఎలా ఇస్తాము అది ఇది అని. దానికి దీనికి సంబంధం లేదు కదండి అని అడిగితే ఆవిడ ఏం చెప్తుంది, ఆ టికెట్ ఉంది, మీరు కుంకుమ పూజకి టికెట్ అన్నారు.
ఏం చేస్తాం మా అంత గొడవ పెట్టారమ్మా, బుర్ర ఉంటది, బాధగా ఉంటది, ఇలా చేశారు చేశారని దాని మీద.
కుంకుమ పూజ వద్దండి, మేము దర్శనం మాత్రం చేసుకుంటామని చెప్పాం. చెప్తే ఆ లేదు టికెట్ ఉండాలి అని చెప్పి చెప్పారు. మేము మొత్తం వీడియో తీసాం. అయిన తర్వాత కొంత టైం ఏమైందంటే ఆ వేరే ఆయన కోర్టు నోటీస్ ఉందని అడిగితే చూపించండి, ఆ లోపల
లేదు లేదు, సైడ్ ఈ బయట ఇక్కడ ఆగమ్మ.
ఆగమ్మా, ఒక నిమిషం ఆగు, చెప్తుంది ఆవిడ. నువ్వేంటి మధ్యలోనే?
అదే తనకే చెప్పాలి కదా.
ఒక నిమిషం ఆగు. ఆ, చెప్పు.
లోపల ఒక ఆయన అదే కోర్టు నోటీస్ ఉంది అని చెప్పన్నారని చూపించమని అడిగితే దాని మీదకి లోపల ఉన్న వాళ్ళందరూ ఫైట్ చేసుకున్నారు. చేసుకున్నప్పుడు ఇక్కడ కౌంట్ ఒక ఒక లేడీ ఉన్నారు స్టాఫ్. ఆ లేడీ వచ్చి బాయ్స్ మీద పడిపోయినారు. బాయ్స్ కి కొట్లాట మీద పడిపోయారు. పడిపోయిన తర్వాత వాళ్ళు కొట్లాడుకున్నారు, నార్మల్ గా అయిపోయింది. మేము లోపలనే మాట్లాడుతున్నాం, ఎందుకు ఇంకా అలా డిస్కషన్ అవుతుంటే ఈవిడ ఏం చేసింది, నా హస్బెండ్ చేయి కరికేసింది.
ఎవరు?
ఆ లేడీ చెప్పా కదా స్టాఫ్, ఆ లేడీ కరికేసింది. కరికేసి లోపల నుంచి నన్ను తన్నింది. ఎందుకు తన్నింది కూడా తెలియలేదు నాకు అసలు, ఎందుకు తంతున్నారు తెలియాలి కదా మనకి, మనం మాట్లాడుతున్నప్పుడు. నా హస్బెండ్ ఖర్చు నేను ఎలా ఊరుకుంటాను అది గట్టిగా అరిచాను. నేను అరిచాను అంతే. ఎవరు అసలు నన్ను తనడానికి నేను పైకి వెళ్ళిపోతుంటే ఆపారు నన్ను. ఆవిడ చాలా దూరంలో ఉన్నారు, నేను చాలా దూరంలోనే ఆపారు వీళ్ళంతా. సరే అయిపోయింది, ఊరుకున్నాను. ఆవిడేమో మళ్ళీ అంటుంది వీళ్ళు పిలిపి పట్టుకుని లాగారు నాకు అని చెప్పి చెప్తున్నారు. అదంతా వీడియోస్ అన్ని ఉన్నాయి కాబట్టి వేరే అన్న ఈ అన్న వీడియో తీశారు. ఈ అన్న వీడియో తీసిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఇంకా ఈ స్టాఫ్ ఒక పెద్ద ఆయన మాట్లాడారు. ఆ, అంత సద్మరిగిన తర్వాత ఊరుకుందాము అనుకుని అయిపోయిన తర్వాత సరే అన్న అన్ని వీడియోస్ ఉన్నాయంటే ఆయన ఇంకా ఫోర్స్ గా రెచ్చిపోయి ఏం చేసుకుంటావు చేసుకో, నేను ఫోన్ ఇవ్వను ఏం చెప్పి ఫోన్ తీసుకుని ఇలా ఇసిరేశారు. అక్కడ ఇసిరేగానే లోపలికి ఇసిరేగానే ఒక చిన్న పాపకి తగిలేసింది, బ్లడ్ కూడా వచ్చింది. వాళ్ళు స్టాఫ్ హాస్పిటల్ తీసుకెళ్లారు. ఇప్పుడు వరకు ఫోన్ కూడా ఇవ్వలేదు. ఆల్మోస్ట్ ఇది అయ్యి వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది. అది ఇష్యూ అంతా. వచ్చి సారీ చెప్పమంటే సారీ.
మరి పోలీసులు మీరు ఏమైనా ఫిర్యాదు చేస్తారా అమ్మా? మీరు ఫోన్ పోలీసులు ఫిర్యాదు చేస్తారమ్మా?
పోలీసులు ఆ చెప్పామండి.
పోలీసులు చెప్తారమ్మా?
కొంచెం అంటే నా ఫ్రెండ్ ఒక ఆయన రిపోర్టర్ ఉన్నారు, ఆయన పంపిస్తే ఆయన గ్రూప్ లో పెట్టారు. దాని తర్వాత సిపి ఆఫీస్ కి వెళ్ళింది అని చెప్పి చెప్పారు. ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి మాట్లాడుతున్నారు.
సిఏ గారు చెప్తారమ్మా మీకు జరిగిన ఇదంతా?
ఇప్పుడు మాట్లాడుతున్నారండి, డిస్కషన్ అంతా దాని గురించి అవుతుంది.
ఆ పాప చెప్పమ్మా.
Nine double five
Ram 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 Ram
three zero double eight two zero eight.
నేను అతను పది నిమిషాలు ఆపాడు. ఆవిడ ఆవిడ పడుతుంది దౌర్జన్యంగా.
V Lakshmi V Lakshmi Jai Bhim president.
ఇంత అయిపోయిన తర్వాత అమ్మాయి సింపుల్ గా సారీ చెప్తే
వీడియోలన్నీ దాన్ని పెట్టండి.
ఆవిడ ఆవిడ ఈ అమ్మాయిని ఉసిగొలుపుతుంది, అబ్బాయిని కొట్టు మేము చూసుకుంటామని.
ఇక్కడ దాకా వచ్చాక ట్వంటీ ఫైవ్ అడుగుతున్నారు. హోల్డింగ్ అడిగాం, హోల్డింగ్ అడిగాం అంతే. దానికే
ఎందుకు వీడియో తీస్తే ప్రాబ్లం ఏంటి? వీడియో తీస్తే ప్రాబ్లం ఏంటి? ఏ కోర్టు ఆర్డర్ రాలేదు, ఏం లేదు, వీళ్ళు దౌర్జన్యంగా డబ్బులు దొబ్బుతున్నారు.
అమ్మ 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 అమ్మ
ఎందుకు ఎగురుతున్నారు? ఎందుకు ఎగురుతున్నారు? అమ్మాయి రౌడీ, అమ్మాయి అమ్మాయి కాదు రౌడీ, తను రౌడీ, అమ్మాయి రౌడీ, రౌడీ రౌడీ, అమ్మాయి రౌడీ, అమ్మాయి రౌడీ, రౌడీజం చేస్తుంది అమ్మాయి, రౌడీజం చేస్తుంది అమ్మాయి. అమ్మాయి వెళ్ళిపోతుంది సైలెంట్ గా, రౌడీజం చేసిన అమ్మాయి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. ఆడాలు మగాళ్ళు లేదు, కొట్టేస్తున్నారు. రౌడీ అమ్మాయి, రౌడీ అది అమ్మాయి రౌడీ, లేడీ రౌడీ అమ్మాయి రౌడీజం చేస్తున్నారు.
ఏమన్నా వీడియో తీయమని
వీడియో తీస్తున్నాం, ఏం పర్లేదు, లాక్కోండి, ఇంకో రెండు సార్లు లాక్కోండి, అది కూడా వీడియోలో వస్తుంది.
తీయమ్మా, తీయమనమ్మా, తీయమనమ్మా, ఏటమ్మా
రాదమ్మా, పోలీస్ స్టేషన్ ఎవిడెన్స్ ఇదే ఉంటుందమ్మా, ఇవే ఉంటాయి ఎవిడెన్స్, ఎవిడెన్స్ ఇదే ఉంటాయి స్టేషన్. కోర్టు ఆర్డర్ వచ్చింది అన్నారన్నా, చూపిద్దా?
అడిగితే అడిగితే కోర్టు ఆర్డర్ ఇచ్చింది అన్నారు. అడిగితే కొట్టివాడు చేంజ్ చేశారనమాట.
అన్న నిన్ను కొట్టిందా లాక్కురాడే కదా, రౌడీజం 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 చేస్తుంది.
నేను చెప్పిన
ఏయ్, ఆవిడ రమ్మను, ఆవిడ రమ్మను. ఏయ్ పంతులు గారు మీరేనా? అడ్డు ఆ అమ్మాయిని రమ్మనండి, ఆ అమ్మాయిని రమ్మనండి. ఆ అమ్మాయి కొడుతుంది. రా ఒకసారి దగ్గరకు వచ్చి మాట్లాడు, దగ్గరకు వచ్చి మాట్లాడు రా ఒకసారి. దేవుడి దగ్గర దారినంటున్నప్పుడు కొట్టకూడదు. ఎవరు కొడతారు? ఎవరు కొడతారు? ఆ అమ్మాయి ఎందుకు కొడుతుంది? ఆడపిల్ల ఉండాలి. ఎవరిని కొడేస్తుంది? ఏంటి ఎంతమంది కొడేస్తుందా? ఎవరిని కొడేస్తుంది? మొగల్ని కొడుతుందా? మొగల్ని కొడుతుందా? ఎవరి కష్టమైతే ఆయన సొల్లాపన్నా మేము వీడియో తీస్తున్నాం. అక్కడ ఆవిడేమో నువ్వు వెళ్ళి కొట్టు కొట్టంటే ఈవిడ వచ్చి కొడుతుంది. ఏంటి అంత కొట్టు కొట్టంటే కొట్టేస్తే ఎవరు ఏరిపప్పులు?